నమస్తే అండి. నా పేరు డాక్టర్ సంధ్య. మనం ఈ వీడియోలో మీకు ఒక మంచి హోమియోపతి డ్రగ్ గురించి చెప్తానండి. మెడిసిన్ ఆర్ సంథింగ్ కాంబినేషన్ అనమాట. ఇది ఏంటంటే ఫైఫాస్ అనమాట. ఇది మనకి జనరల్ వీక్‌నెస్‌కి కానీ, ఎగ్జాషన్ కానీ, ఏదైనా పిల్లలు కానీ, పెద్దలు కానీ ఎవరైనా బలహీనతతోటి మనం ఫీల్ అవుతుంటే ఈ మెడిసిన్ వాడొచ్చు. అండ్ చాలా మందికి జ్వరం అనేది మనకి వచ్చిన తర్వాత విపరీతమైన వీక్‌నెస్ ఉంటూ ఉంటుంది. సో, అటువంటి వారు వాడొచ్చు. అండ్ ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు. కానీ ఏదో మనకి వర్క్ వల్ల కొంచెం నీరసం పడుతున్నాము అనుకున్న వాళ్ళు వాడొచ్చు. అండ్ ఏదైనా ప్రాబ్లమ్స్‌లో ఉండి వీక్‌గా ఉంటున్న డయాబెటిక్ వాళ్ళు కానీ, లేదా ఇంకేదైనా ఇష్యూస్ తోటి సఫర్ అయ్యి కొంచెం ఎనర్జీ ఉంటే బావుంటుంది అనుకున్న వాళ్ళు ఈ ఫైఫాస్ అనేది చక్కగా వేసుకోవచ్చండి. యాక్చువల్‌గా ఈ ఫైఫాస్ అనేది ఏంటి, 5 టైప్స్ ఆఫ్ ఫాస్ఫోరికమ్స్ అనేవి వీటిలో మనకి ఉంటాయి. ఒకటి క్యాల్కేరియా ఫాస్. ఈ క్యాల్కేరియా ఫాస్ మీకు ఏం చేసిద్దంటే మీ బోన్స్‌కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. అదే విధంగా మనకి బోన్ రిలేటెడ్ పెయిన్స్ కానీ, లేకపోతే ఏదైనా ఎటువంటి ఇష్యూస్ రిగార్డింగ్ the spondylitis ఇటువంటి ఇష్యూస్‌ని కూడా మీకు ఈ క్యాల్కేరియా ఫాస్ అనేది హెల్ప్ చేస్తుంది. సో, మనం దీనికి వాడుకోవచ్చు. అండ్ రెండోది ఏంటంటే మనకి ఫెర్రమ్ ఫాస్ పర్టిక్యులర్‌గా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే మనకి రక్తం తక్కువగా ఉండడం, లేకపోతే రక్తంలో ఇన్ఫెక్షన్స్ ఉండడం, మనకి సెల్ సైజెస్ అనేవి మనకి తక్కువగా ఉండడం కానీ, ఇటువంటి కేసెస్‌లో మీకు ఇది హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మెగ్నీషియం ఫాస్. ఈ మెగ్నీషియం ఫాస్ అనేది పర్టిక్యులర్‌గా ఆడపిల్లల్లో మనకి పెయిన్స్ కానీ, లేకపోతే డిస్మెనోరిక్ పెయిన్స్ ఎక్కువ ఉన్నప్పుడు, లేదా స్కూల్‌కెళ్ళే పిల్లలకి హెడేక్స్ ఎక్కువ ఉన్నప్పుడు మనకి యూజ్ అవుతుంది. అలాగే ఐరన్ మెటబాలిజం కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. సో, జనరల్‌గా పెయిన్‌కి కూడా ఈ మెగ్నీషియా ఫాస్ అనేది ఎంతో హెల్ప్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకొక మెడిసిన్ వచ్చేసి కాలిఫాస్. ఇది మనకి బ్రెయిన్‌లో ఈ సెల్స్ యాక్టివేట్ చేస్తాయి. అంటే చాలా లేజీగా ఉన్నా, లేకపోతే మనకి అంత యాక్టివ్‌గా ఉండట్లేదు, స్లీప్ సరిగ్గా రావట్లేదు, లేదా చదివింది గుర్తుండట్లేదు, లేకపోతే బ్రెయిన్ హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది అనేది మనకి ఉంటే మాత్రం ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్‌లీ నాట్రమ్ ఫాస్. ఈ నాట్రమ్ ఫాస్ అనేది ఏమంటే మనకి పర్టిక్యులర్‌గా మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ మీద హెల్ప్ చేస్తూ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ఇమ్యూనిటీని ఇది మనకి ఇంక్రీజ్ చేస్తుందన్నమాట. ఏదైనా గ్యాస్ ఉన్నా, ఎసిడిటీ ఉన్నా, బ్లాటింగ్ ఉన్నా, ఎటువంటి గ్యాస్ట్రిక్ రిలేటెడ్ కంప్లెయింట్స్ ఉన్నా, లివర్ ఇష్యూస్ ఉన్నా కూడా ఇది మనకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో, ఇటువంటి ఒక మంచి కాంబినేషన్ అయిన మెడిసినే మనకి ఫైఫాస్ అనమాట. దీన్ని మనకి నియర్ బై ఎక్కడ హోమియోపతి రిటైల్ షాప్‌లో మీరు తీసుకోవచ్చు. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది ఇది మల్టీ కాంబినేషన్‌గా మీకు కంప్లీట్‌గా అన్నిటి వరకు హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో, ఇది మనకి రోజు ఒక 3 టాబ్లెట్స్ అనేవి డైలీ ఇంటేక్‌లో తీసుకుంటే మీకు ఒక 1 మంత్ అయ్యేటప్పటికి చాలా స్ట్రెంథెనింగ్‌గా ఉంటూ ఉంటారు. And thank you for watching.